Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అన్ని మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర, టమోటా ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అన్ని మార్కెట్ టాప్ ధరలు, టమోటా ధరలు అయితే తెలుసుకో. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 25వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 30 కిలోల బాక్స్ 180 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 270 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. Top and top rate Kolar market. Nashik market చూసుకుంటే కనుక 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది నాసిక్ మార్కెట్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 110 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు. ఇంకా అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఇంకా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 370 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ అదే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 200 అయితే టాప్ ధరలో నిలిచింది.